ఉగాది అనేటువంటిది ఇప్పుడు మనం జరుపుకుంటున్నటువంటి సంవత్సర ప్రారంభం చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది మనం జరుపుకుంటున్నాం. ఇది ఉగాద యుగాద అంటే బ్రహ్మదేవుడు సృష్టి చేయడానికి ఆలోచిస్తున్నట్ట. మనం కృతత్రేత ద్వాపర యుగాల్లో యుగాదిని సహజంగా ప్రారంభించేశాం. ఎటువంటి నియమాలు లేవు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఆయువు పెద్దది, ఆరోగ్యం పెద్దది, జ్ఞానం పెద్దది, ఆలోచన పెద్దది, కుటుంబం పెద్దది. ఇక్కడ అన్నీ కూడా భిన్నమైపోతూ వస్తున్నాయి కలియుగానికి వచ్చేసరికి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క ఆరోగ్య వ్యవహారాలు, ఆచారాలు, వారి అలవాట్లు, వారి బలము, బలహీనత ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం ఒక సంస్కారాన్ని చేయడం వల్ల వీరు తెలుసో తెలియకో దాన్ని ఏదో ఆచరించినట్లయితే తెలియకపోయినప్పటికీ కూడా వారికి మంచి జరగాలి అన్నటువంటి ఉద్దేశంతో బ్రహ్మదేవుడు ఒక ఆలోచన చేశారు. కృతత్రేత ద్వాపర యుగాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆయురారోగ్యాలన్నీ కూడా ఒకెత్తు. అలసును మందబుద్ధి పరులల్పతరాయువులుగ్రరోగ సంకలితులు మందబుద్ధులు సుకర్మములేవియు చెయ్యజాలరు ఈ కలియుగమునందునన్. ఈ కలియుగంలో ఉన్న ప్రజలందరూ కూడా అలసును, ఊరికే అలసిపోతుంటారు. ఒక చిన్న పని చేసి చాలా పెద్ద పని చేశాము, ఇంత పెద్ద పని చేశాం కాబట్టి విశ్రాంతి తీసుకోవాలి అన్నటువంటి పరిస్థితికి వచ్చేస్తారు. రోడ్లు లేని రోజున కొండల్లో గుట్టల్లో వేల కిలోమీటర్లు నడిచినటువంటి రోజున ఏ ప్రజలు అలసిపోలేదు, ఎంతో జ్ఞానాన్ని సంపాదించారు శాస్త్రపరంగా, వైద్యపరంగా, వేదం పరంగా. ఈరోజు ప్రయాణం చేయడానికి సుఖమైనటువంటి రోజులు వచ్చినా, వాహనాలు దొరికినా ప్రజలు ఒక రోజుకి ఎక్కువ పని చేయలేకపోతూ ఉన్నారు, మందబుద్ధి పరులైపోతూ ఉన్నారు. వారి ఆలోచన విధానాన్ని ఒక విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచించలేకపోతూ ఉన్నారు. పోనీ ఇవాళ కాకపోతే రేపు ఆలోచిస్తారులే అనుకుంటే అల్పతరాయువులైపోయారు. కృతత్రేత ద్వాపర యుగంలో జీవించినటువంటి జీవితం లక్షల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అయితే కలియుగంలో బ్రహ్మదేవుడు మానవుడికి ఇచ్చిన ఆయువు 120 సంవత్సరాలు. పోనీ 120 సంవత్సరాలు ఇప్పుడు ఎవరైనా జీవించగలుగుతున్నారా? మన చుట్టూ ఉన్నటువంటి వారిని మనం గమనిస్తే ఎవరైనా కనీసం 80 సంవత్సరాలైనా బలంగా ఉండగలుగుతున్నారా? మన తాత ముత్తాతలకు ఉన్నటువంటి ఆరోగ్యము, బలము, ఆయువు మన తల్లిదండ్రులకు రాలేదు. పోనీ వారిలాగా మనం జీవించగలుగుతున్నామా అంటే వారికి ఉన్నటువంటి ఆయువు, బలము మనకుండటం లేదు. ఒకప్పుడు ఏదో చాలా గొప్పవారికి వచ్చేటువంటి వ్యాధి బీపీ, షుగర్ అనుకునేవారు. మరి ఇప్పుడు ఇంటిలో నలుగురికి ఉంటుంది. ఇక ఈ మధ్యకాలంలో చూస్తే 12-13 సంవత్సరాల పిల్లలకు కూడా ప్రారంభమైపోతుంది.
దానివల్ల ఆహారం ఎలా తినాలి, ఆహారం తినకూడదు లేదా తినచ్చు, ఇలా రకరకాల భావనలతోటి గట్టిగా బ్రతికితే ఇప్పుడున్నటువంటి వారిలో పెద్దవారు అనుకున్నటువంటి వారందరూ కూడా 60 లేదా 50 సంవత్సరాలు వచ్చేసరికి వారి సగం సత్తువంతా కూడా అయిపోతుంది. మనం గమనించినట్లయితే మన తాతగారు లేదా మన నాయనమ్మ, అమ్మమ్మ వీరందరూ కూడా 80ల వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. కానీ 50ల వాళ్ళకన్నా కూడా వాళ్ళే బలంగా ఉన్నారు. 50, 60 ఉన్నటువంటి వారు చూడండి, ఔషధం సేవించకుండా ఈరోజు కాలం గడుపుతున్న పరిస్థితి కనబట్టలేదు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆయువు తగ్గిపోతుంది. అది వారికి తెలిసి తగ్గుతుందా తెలియకుండా తగ్గుతుందా అన్నా కూడా కాలధర్మం ప్రకారం చూసుకున్న 120 సంవత్సరాలు ఒకరు బ్రతికారు, 100 సంవత్సరాలు లేదా 101 సంవత్సరం ఒక వ్యక్తి బతికాడు అంటే అది ప్రపంచంలో అది చాలా గొప్ప విషయం అయిపోయింది. 100 సంవత్సరాలు బ్రతకడం అంటే చాలా అద్భుతం అయిపోతుంది. ఈ విషయం అయిపోయి దాన్ని మనం బ్రేకింగ్ న్యూస్లో చూసుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఆయువు తగ్గిపోయింది. తగ్గిపోయిన ఆయువు ఎందుకు తగ్గిపోయిందో మానవుడికి తెలియటం లేదు. 50 సంవత్సరాలు బ్రతికాడు అంటే వాడు బాగా బ్రతికాడు, 60 ఏళ్ళు బ్రతికాడు అంటే ఇంకా చాలా బ్రతికాడు, 80 ఏళ్ళు బ్రతికాడు అంటే వాడిని బ్రేకింగ్ న్యూస్లో చూసుకోవాల్సిన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. దీనంతటికీ కూడా మన జీవిత విధానంలో వచ్చినటువంటి మార్పులు. ఒక 50-60 సంవత్సరాల క్రితం మనిషి 6 అడుగులు 7 అడుగులు ఎత్తు ఉండేటువంటి వాడు. ఇప్పుడు మగవారు సైతం ఎక్కువ శాతం 6 అడుగులు ఎత్తు పెరగాలి అంటేనే కష్టమైపోతుంది. దానికి చాలా కారణాలు ఉండొచ్చు. కాబట్టి అంటే రాను రాను మనిషి ఆయువుతో పాటుగా వారి శరీరం యొక్క బలము, వారి శరీరం యొక్క ఎత్తు, వారి యొక్క సామర్థ్యం అన్నీ తగ్గిపోతూ వస్తున్నాయి కలియుగంలో. పెద్దలు చెప్పింది వినటం మానేయటం, ఇటువంటి లక్షణాలన్నీ కూడా కలియుగంలో వస్తున్నాయి. ఉగ్రరోగ సంకలితులు సుకర్మములేవియు చేయజాలరు ఈ కలియుగమునందు. సరే పోనీ ఏదైనా యజ్ఞయాగాదులు చేద్దామా? ఆలోచన పుట్టదు. పోని కళ్యాణం చేద్దామా? సమయం కుదరదు. పోని ఇంకేదైనా చేద్దామా? భగవంతుడికి సంబంధించినటువంటి భక్తి ఏదైనా చేద్దామా? అంత సమయం ఎవరికీ లేదు అసలు. ఒకవేళ ఉన్నా ఇవన్నీ ఎందుకులేండి, ఏదో ఆ పురోహితులు చెప్తూ ఉంటారు, పాపం వారి జీవితం కోసం చెబుతూ ఉంటారు అని. అంతే తప్ప ఒక పుట్టినరోజు వచ్చిందనుకోండి ఉదాహరణకి, ఇవాళ కొత్త కొత్త పోకడలు వచ్చేయటం, పుట్టినరోజు నాడు ఆ కేకులు కోయటం, దీపాలు ఆర్పడం, ఇప్పుడు కొత్త కొత్త పోకళ్ళు వస్తున్నాయి. ఆ పిల్లవాడి వయసు ఎంత, వాడికి ఊపిరాడుతుందా లేదా అనేది కూడా లేకుండా ఆ పిల్లవాడిని ఆ కేకులో ఆ మొహం పెట్టి నొక్కేయటం. వాడేదో పుట్టినరోజు చేసుకుందాము పాపం కేకు తిందామని వాడు ఆ కేక్ కోసం ఆశ చూస్తుంటే దాన్ని మొత్తం సర్వనాశనం చేసేది కాకుండా వాడి మొహాన్ని ఆ కేకులో పెట్టి నొక్కడం, వాడిని గుద్దడం, కొట్టడం, వాడి ఒంటి నిండా రకరకాలైనటువంటి స్ప్రేస్ తీసుకొచ్చి పోసేయటం, వాడు ఎందుకు పుట్టినరోజు చేసుకున్నాను రా కర్మ పట్టిందేమో అన్నటువంటి భయంతో అక్కడి నుంచి మన చుట్టూ ఏం జరుగుతుందో తెలియటం లేదు.
పుట్టినరోజు అంటే పొద్దున్నే లేవటం, అభ్యంగన స్నానం చేయటం, నలుగుపిండితో స్నానం చేయటం, చక్కగా ధూపం వేసుకోవడం, భగవంతుడి దగ్గరికి వచ్చి ఆ పిల్లవాడిని కూర్చోబెట్టి దీపారాధన చేయించడం. దీపారాధన చేయించే లక్షణమే పోయింది, దీపం ఆర్పేటువంటి లక్షణం వచ్చింది. మనసులో ఉన్నటువంటి కోరికని, మనసులో ఉన్నటువంటిది ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశిలో మనిషిగా పుట్టించినందుకు, అన్ని అవయవాలు సక్రమంగా మనకి ఇచ్చినందుకు, ఎటువంటి ఆరోగ్యంలో ఇబ్బంది లేకుండా చేసినందుకు, జీవించడానికి కొంత ధనాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించినందుకు, నా అనుకునేటువంటి 10 మందిని మనకు ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా భగవంతుని ముందు కనీసం ఒక 5 నిమిషాలు కూర్చొని మనసులో ఆయన్ని కనీసం మన భాషలో ఒక thanks చెప్పేటువంటి అవకాశాన్ని కూడా లేకుండా, వాడు ఎప్పుడు కేకు తెస్తారా, ఎప్పుడు కట్ చేస్తారా, ఈవినింగ్ ఫ్రెండ్స్ ఎప్పుడు వస్తారా, నేనెప్పుడు తినాలా అని పొద్దున్నుంచి రాత్రి వరకు దానికోసం దేవులాడే పరిస్థితి. పోనీ తెచ్చింది పొద్దున్నే పెట్టరు, సాయంత్రం అందరూ రావాలంటారు. ఆ అందరూ వచ్చి వీడిని ఉక్కిరి బిక్కిరి చేసే వరకు వాడికి ఏమాత్రం సుఖం లేదు. ఈ దేవుడి దగ్గర కూర్చోవటం, ఆ దేవుడికి వాడి మనసులో ఉన్నటువంటి విషయాలు తెలియజేయడం, భగవంతుడా గత సంవత్సరంలో నేను ఫలానా కష్టం పడ్డాను, లేదా మా కుటుంబంలో ఫలానా వారికి ఇబ్బంది వచ్చింది, లేదా నాకు చదువు ఇలా ఉంది, కాబట్టి ఇన్ని నాకు ప్రసాదించిన నువ్వు నాకు ఇంకొక అవకాశాన్ని ప్రసాదించు, ఇంకా నా జీవితాన్ని ఉత్తమమైనటువంటి మార్గంలో ప్రయాణం చేయడానికి అనుకూలమైన వాతావరణాన్ని ప్రసాదించు అని వాడిని మనస్ఫూర్తిగా భగవంతుడితో మాట్లాడే అవకాశం మనం నేర్పించలేకపోతున్నాం. ఇంటిలో తయారు చేసినటువంటి, తల్లి చేత్తో తయారు చేసినటువంటి ఆ అన్న పాయసాన్ని భగవంతుడికి నివేదన చేసి ఆ పిల్లవాడికి తినిపించడం, పెద్దలతో అక్షతలు వేయించుకోవడం, తాత మామతో అక్షతలు వేయించడం, ఇటువంటివి నేర్పిస్తే తల్లిదండ్రి వచ్చి వాడి పిల్లవాడిని పిలిచి, ఒరే నువ్వు వెళ్ళు, నాయనమ్మ తాతకి కాళ్ళకి నమస్కారం చేసుకో, అక్షతలు వేయించుకో, అలాగే అత్తయ్య మావయ్యతో అక్షతలు వేయించుకో అని మనం చెబితే ఆ పిల్లవాడు వెళ్తాడు. ఓహో నాన్నగారు చెప్పారు కాబట్టి తాతగారి కాళ్ళకి నమస్కారం చేయాలి అని తాతగారు అన్నటువంటి పదానికి గౌరవం పెరుగుతుంది. మేనత్త, మేనమామ ఇటువంటి వారికి గౌరవం పెరుగుతుంది. ఈరోజు నీ పుట్టినరోజు కాబట్టి బంధువులందరినీ ఇంటికి పిలుస్తున్నాను, వారందరితో నువ్వు ఉండాలి కాబట్టి ఈరోజు నువ్వు వారందరికీ కూడా నమస్కారం చేసుకో, వాళ్ళ ఆశీర్వచనం తీసుకో, వారందరూ కూడా నిన్ను ఆశీర్వదిస్తారు అన్న విషయం తెలియజేస్తే వాడికి బంధువులు ఒకళ్ళు ఉన్నారు, వారితో ఎలా వ్యవహరించాలనేది తెలుస్తుంది. అప్పటికే వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులు ఉంటే తాత నాయనమ్మలు వీడికి వారి మీద ప్రేమ ఏం తెలుస్తుంది? వీడు పెరిగిన తర్వాత వాళ్ళు ఉన్నదానికి లేనిదానికి పెద్ద తేడా ఏమీ తెలియదు కాబట్టి వీడు ఎలాగో హాస్టల్లోనో వేరే చోట ఉద్యోగం చేస్తాడు కాబట్టి తల్లిదండ్రులకు పిల్లవాడి మీద ప్రేమ పెరిగితే పెరగచ్చు, పిల్లవాడికి మొదటి నుంచి అది ఏర్పడలేదు కాబట్టి వీళ్ళు అసలైన తల్లిదండ్రులు అనాథాశ్రమంలో ఉన్నా వాడికి సంబంధం లేదు.
వాడు ఉద్యోగం చేసుకున్నాడా లేదా, వాడు సంపాదించుకున్నాడా లేదా, వాడు సుఖంగా ఉన్నాడా లేదా అన్నట్టే తయారవుతాడు. కాబట్టి ఆ రోజు అందరూ కలిసి భోజనం చేయటం, పెద్దలకి ఆశీర్వచనం తీసుకోవడం, ఇలాంటివి పిల్లలకి మనం నేర్పించి వాడితోటి తీసుకువెళ్ళి, ఒరే ఈ రోజు నీ పుట్టినరోజు, నువ్వు నిరంతరం బ్రతకాలంటే ఆహారం ఉన్నా లేకపోయినా, జీవంలోకి సంబంధించిన నీరు ఉన్నా లేకపోయినా, ప్రకృతిలో ఒక్క క్షణం గాలి పీల్చకపోతే మనం చనిపోతాం. కాబట్టి ప్రాణాధారము, ప్రాణవాయువును ప్రసాదించేటువంటి వృక్షాన్ని ఆ పిల్లవాడిని బండి మీద ఎక్కించుకుని ఒక నర్సరీకి వెళ్ళి ఒక వృక్షాన్ని, ఒక చిన్న మొక్కను కొని అది తీసుకువెళ్ళి ఊరి చివరిలో ఎండాకాలంలో ఎక్కడైనా ఎండ వస్తున్నటువంటి ప్రదేశంలో ఒక పక్కన కాలువ గట్టున నాటిస్తే ఆ పిల్లవాడికి ఆ మొక్కకి వారానికి ఒకసారైనా వెళ్ళి నీళ్లు పోసేటువంటి అలవాటు ఉంటే. కాబట్టి మనం ఏ పని చేసినప్పటికీ కూడా మన నుంచి మన పిల్లలు ఏం నేర్చుకుంటారు, మనం మాట్లాడే ప్రతి మాట వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, మనం చేసే ప్రతి పని కూడా వారి మనసు మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి మనం ఇంట్లో ఎట్లా మాట్లాడాలి, వారితో ఎట్లా వ్యవహరించాలి, మనం ఎటువంటి పనులు చేయాలి, ఏదో మన స్వలాభం కోసము, తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసము, ఆవేశపూరితంతో బలం ఉందనో అధికారం ఉందనో మనం ఒక పని చేసుకుంటూ పోతే వారు పెరిగి పెద్దవారైన తర్వాత అధికారము బలము వారి చేతిలోకి వెళ్తుంది. అప్పుడు వారు ఇదే సరైనటువంటి మార్గం అనుకుని దుర్మార్గంగా వ్యవహరించేటువంటి ప్రమాదం ఉంది. దానికి ఖచ్చితంగా పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైన బాధ్యులు మనమే అవుతాం. కాబట్టి మనం చేస్తున్నటువంటి పనులు సక్రమంగా ఉండాలి. కాబట్టి మన పెద్దవారైనటువంటి వారు మనకి ఏది మంచి ఏది చెడు అన్నటువంటి విషయాల్ని కూలంకషంగా పరిశీలించి వాటిని గ్రంథస్థం చేసి లేదా పెద్దవారి రూపంలో తెలియజేసి సమాజానికి నేర్పించడం జరుగుతుంది. అటువంటి విధంగానే ఒక కుటుంబంలో ఏ విధంగా అయితే ఒక నలుగురు సంతానం ఉన్నప్పుడు అందులో ఒక సంతానం బలహీనంగా శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఒక వ్యక్తి బలహీనంగా ఉన్నాడు అన్నప్పుడు ఆ తల్లిదండ్రులకు ఆ వ్యక్తి మీద శ్రద్ధ ప్రేమ ఎలా అయితే పెరుగుతాయో, ఉన్నటువంటి నాలుగు యుగాల్లో కూడా కృతత్రేత ద్వాపర యుగాలతో పోలిస్తే కలియుగంలో ఉన్నటువంటి తన సంతానమైనటువంటి మానవులు చాలా బలహీనులు కాబట్టి ఏదైనా చెయ్యాలన్నా వారికి ఆలోచన తట్టదు కాబట్టి వారి ఆరోగ్య పరిస్థితులు కూడా బలహీనంగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మదేవుడు ఒక ఆలోచన చేశాడు. ఈ కలియుగంలో మానవలోకంలోకి వెళ్ళి మనం కరమడం కదా, వారితో సంచరించము కాబట్టి వీరికి ఏదైనా ఒక తెలియకపోయినప్పటికీ ఒక మంచి జరగాలి అన్నటువంటి ఉద్దేశంతో యుగాన్ని ప్రారంభం చేసేటువంటి సందర్భంలో యుగాది సందర్భంలో ఎటువంటి విధంగా ఈ యుగానికి ఒక ముహూర్తం అనేటువంటిది నిర్ణయించాలి అన్నటువంటి విషయాన్ని ఆయన బాగా ఆలోచించారు. ఏ విధంగా ముహూర్త బలం ఒక పురోహితుడి వద్ద లేదా ఒక సిద్ధాంతి వద్ద ఆ ముహూర్తాన్ని నిర్ణయం చేసుకుని బలమైనటువంటి ముహూర్తంలో శంకుస్థాపన చేయడం వల్ల ఆ గృహంలో జీవించేటువంటి వారు ఏ విధంగా అయితే సుఖంగా ఉంటారో, అదేవిధంగా ఈ యుగానికి, కలియుగానికి ప్రారంభమయ్యేటువంటి ముహూర్తం కూడా బలంగా ఉండడం వల్ల ఆయన బ్రహ్మగారు కాబట్టి, లోకానికే ఆయన బ్రహ్మగారు కాబట్టి, లోకరక్షణార్థమై లోక కళ్యాణం కోసం ఒక సుముహూర్తాన్ని నిర్ణయం చేయాలి అని నిశ్చయించుకున్న వారి ఈ కాలాన్ని విభజించడం జరిగింది. సమస్తము కూడా కాలస్వరూపమే. నిమిషాలు, గంటలు, లిప్తలు, రాత్రి, పగలు, వారములు, సంవత్సరములు, నెలలు, ఇవన్నీ కూడా కాలస్వరూపమే. కాలస్వరూపం కాబట్టి కాలానికి అతీతంగా ఉన్నటువంటి పరమాత్మ కాలాన్ని తన అధీనంలో పెట్టుకుని నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి కాలంలో పొంచి ఉన్నటువంటి దుర్ముహూర్తాలు, రాహుకాలాలు, యమగండాలు ప్రజలను, తన బిడ్డలను ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో ఒక శుభమైనటువంటి ముహూర్తంతో ఈ కలియుగాన్ని ప్రారంభం చేయాలి అన్నటువంటి యుగాదిని ఆయన ప్రారంభం చేశారు. మనకి సంవత్సరం పొడుగునా చూసినట్లయితే 12 మాసములు. ఈ 12 మాసముల్లో 6 ఉత్తరాయణం, 6 దక్షిణాయనం. ఉత్తరాయణము అనగా సూర్యుడు ఉత్తర వర్గంలో ప్రవేశించేటువంటి కాలము మొదటి 6 నెలలు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు ఉత్తర మార్గంలో ప్రవేశిస్తూ ఉన్నాడు, ప్రయాణం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఉత్తమమైనటువంటి మార్గానికి ప్రయాణం చేసేటువంటి అవకాశాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి మార్గం కాబట్టి సూర్య భగవానుడు సాక్షాత్తు లోకానికి శ్రీమన్నారాయణ స్వరూపం కాబట్టి ఆ శ్రీమన్నారాయణుడు లోకానికి వెలుగుని ప్రసాదించేటువంటి సందర్భంలో జ్ఞానపూరితమైనటువంటి లోకానికి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రథమంగా నిర్ణయం చేద్దాము అన్నటువంటి ఉద్దేశంలో ఉత్తరాయణాన్ని ఎంచుకోవడం జరిగింది. మరి ఈ ఉత్తరాయణంలో మరలా 6 మాసాలు వచ్చినాయి. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరి అది నిర్ణయం చేయాలా? క్షత్రస్య భావ చైత్రం. ఇటు శీతాకాలం నుంచి అటు వేసవికాలానికి వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో ఉన్నట్టుండి ప్రజలలో ఆరోగ్యంలో అనేకమైనటువంటి మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు విపరీతంగా పెరిగినటువంటి ఈ కఫదోషం అనేటువంటిది సూర్యుని యొక్క ఉష్ణతాపం వల్ల భూమిలో ఉన్నటువంటి సారం మొత్తం కూడా ఆవిరైపోయి కటు తిక్త కషాయ రుచుల యొక్క సారం పెరిగి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రుచి యొక్క సారం పెరిగి వాటిని ఆధారంగా చేసుకుని ఆహారంగా చేసుకుని జీవిస్తూ ఉన్నటువంటి మనిషి యొక్క శరీరంలో రసాసృణ్ మాంసమేధాస్తి మజ్జా శుక్రాణి ధాతవః అన్నటువంటి సప్త ధాతువులు కూడా తనకు పుష్టిని ప్రసాదించేటువంటి ఆహారాలు రసాస్వాద్వమ్ల లవణ తిక్తోషణ కషాయకాహ, షడ్రుచుల యొక్క సమ్మేళనంతో రసాది సప్తధాతువులు కూడా వృద్ధి చేసుకుని పంచభూతముల యొక్క శక్తితోటి ఇంద్రియములు, మనసు, బుద్ధి వీటితోటి నడుస్తూ ఉన్నటువంటి మానవునికి సూర్యుడు తన యొక్క తీక్ష్ణమైనటువంటి కిరణాలను భూమి మీద ప్రసారం చేసేటువంటి సందర్భంలో శిశిర ఋతువు నుంచి వసంత ఋతువుకి ప్రయాణం చేసేటువంటి సందర్భంలో ఈ కాలము ప్రజలకు ఒక గొడుగు లాంటి భావాన్ని ప్రసాదించి కరిగినటువంటి కఫదోషం నుంచి వాతదోషం పెరిగి అనేక రోగాలు ప్రబలేటువంటి సందర్భంలో ప్రజలు సుఖంగా ఉండాలి కాబట్టి ఇది ఒక మైలురాయి అన్నటువంటి ఉద్దేశంతో చిత్తా నక్షత్రంతో ప్రారంభమవుతున్నటువంటి చైత్ర శుద్ధ పాడ్యమిని ఆయన ఉగాదిగా ప్రారంభం చేశారు. ఆయన ప్రారంభం చేసింది యుగాది. మనం ప్రతి సంవత్సరము దాని భావన చేస్తూ ఉన్నది ఉగాది. మరి చైత్రమాసం వచ్చింది. చైత్రమాసంలో శుక్లపక్షం ఉంది, కృష్ణపక్షం ఉంది. మరి దేన్ని తీసుకుందాము అనుకున్నప్పుడు మనం గనక పౌర్ణమి తీసుకుంటే పౌర్ణమి రోజు చంద్రుడు చాలా బలంగా ఉంటాడు, కానీ రాను రాను క్షీణిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రజలు ఉత్తమమైనటువంటి మార్గానికి వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత శుద్ధమైనటువంటి చంద్రుడు తిథులలో మొదటిది అయినటువంటి పాడ్యమి తిథి రోజున శుక్లపక్షము రోజున మనం సుముహూర్తాన్ని నిర్ణయం చేద్దాము అని చెప్పి ఆ పరమేశ్వరుడు అనుకోవడం జరిగింది. ఈరోజు బ్రాహ్మీకాలంలో చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఆయన కాలస్వరూపుడైనటువంటి వాడు, కాలాన్ని తన అధీనంలో పెట్టుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు ప్రజలకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ ఉగాదిని యుగాదిని ప్రారంభం చేయడం జరిగింది. కనుక మనం ఇందాక చెప్పుకున్నట్లుగా మానవ శరీరం సప్తధాతు సమ్మేళనం, రస రక్త మాంస మేద అస్థి మధ్య శుక్రాహ, ఈ 7 ధాతువులు కూడా వృద్ధి చెందాలి అంటే దానికి కాలము, ఆహారము, విహారము ఇలా చాలా అవసరమవుతూ ఉన్నాయి. కాబట్టి ఆహార విహారాలు అన్నీ కూడా మానవుని యొక్క స్వయంకృతాపరాధాలతో దొర్లేటువంటి తప్పిదాలు ఉన్నాయి. మరి కాలము మన చేతిలో ఉండదు, కాలం పరమాత్మ చేతిలో ఉంటుంది. కాబట్టి ఆ కాలంలో వచ్చేటువంటి మార్పులకు గాను పరమేశ్వరుడు మనకిక్కడ కొన్ని నియమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏ సమయంలో ఎటువంటి ఆహారాన్ని స్వీకరించాలి, ఏ సమయంలో ఎటువంటి అనేది తెలియడానికి ఉదాహరణగా షడ్రసోపేతమైనటువంటి సప్తధాతువులకి కూడా బలాన్ని ప్రసాదించేటువంటి షడ్రసోపేతమైనటువంటి ఆహారాన్ని ఇక్కడ ప్రసాదించడం జరిగింది. అందుకని రసాశ్రున్ మాంసమేదోస్తి మజ్జా శుక్రాన్ని ధాతవః అనేటువంటి సప్తధాతువులకి రసాస్వాద్వంలలవణ తిక్తోషణ కషాయకాహ అనేటువంటి షడ్ రుచుల సమ్మేళనం ద్వారా తీపి, పులుపు, ఉప్పు, కారము, చేదు, వగరు, ఈ 6 రుచుల ద్వారా శరీరంలో బలాన్ని పొంది మనిషి ఆయురారోగ్యాలతో ఉండి సృష్టి కార్యం చక్కగా ముందుకు సాగడానికి సంపూర్ణమైనటువంటి జీవితం జీవించాలి అన్నటువంటి ఉద్దేశంతో బ్రహ్మదేవుడు ఈ యొక్క నిర్ణయాన్ని చేయడం జరిగింది. అందుకని అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్లుగా ఏ విషయానికి కూడా అతి పనికిరాదు. అందుకని తింటే అదే పనిగా తీపి తినటం, లేదా తింటే అదే పనిగా కారం తినడం, లేదా పులుపు తినడం, ఉప్పు తినడం, ఇటువంటివి మన శరీరంలో ఉన్నటువంటి ధాతువుల్ని పాడు చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కపవాత పిత్తముల్ని పాడు చేసి వాటిని ద్వారా మన శరీరంలో అనారోగ్యాలు ప్రసాదించేటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఉండడానికి కాను షడ్రుచులు కూడా సమానంగా ఉండి చక్కటి నిద్ర, ఆహారము, విహారము అన్నీ సక్రమంగా ఉన్నటువంటి మానవుడు ఎప్పుడూ అనారోగ్యాల పాలు కాకుండా ఉంటాడు. కాబట్టి అటువంటి షడ్రసోపేతమైనటువంటి ఆహారాన్ని ఇక్కడ నుంచి మీరు స్వీకరించాలి. ఎందుకంటే రాబోతూ ఉన్నటువంటిది ఆదాన కాలము. ఆదాన కాలము అంటే మనం వింటాం కన్యాదానము అన్నాం. ఈ ఆదానం అన్నటువంటి పదం కన్యాదానంలో కూడా వింటాం. కన్యాదానంలో విన్నటువంటి ఆదానానికి అర్థం ఏమిటంటే, కన్య ఎక్కడైతే ఉంటుందో ఆ గ్రామానికి వరుడు వెళ్ళి బంధుమిత్రులతోటి, వేద మంత్రాలతోటి, మేళతాళాలతోటి ఆమెని అడిగి తీసుకుని తన ఇంటికి గౌరవంగా తెచ్చుకుంటాడు. కానీ ఇక్కడ ఈ ఆదాన కాలం సూర్య భగవానుడి ప్రమాణంగా చేసుకుని ఉంది. ఉత్తరాయణంలో వచ్చేటువంటి సూర్య భగవానుడు తన యొక్క తీక్ష్ణత్వాన్ని పెంచుకుంటూ వెళ్తాడు. ఇక్కడి నుంచి మరలా దక్షిణ పదానికి వచ్చే వరకు కూడా, దక్షిణాయనం వరకు వచ్చే వరకు కూడా ఈ సూర్య భగవానుడు తన తీక్ష్ణత్వాన్ని పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. కాబట్టి భూమిలో ఉన్నటువంటి సారమంతా కూడా ఆవిరైపోతుంది. ఎప్పుడైతే భూమిలో ఉన్నటువంటి సారమంతా ఆవిరైపోతూ ఉందో ఇక్కడ పెరిగేటువంటి షడ్రుచులు కూడా తగ్గిపోతాయి. అందులో మూడే మూడు రుచులు పెరుగుతాయి. కటు, తిక్త, కషాయ. ఈ మూడు రుచులు కూడా వాతాన్ని ప్రేరేపిస్తాయి. కాబట్టి శరీరంలో అనేకమైనటువంటి అనారోగ్యాలు ప్రబలేందుకు కారణమవుతుంది. అందుకని ఇక్కడ మనకి అలా కాదు, ఆహారాన్ని స్వీకరించాలి అంటే ఇక్కడ నుంచి మీరు షడ్రసోపేతమైనటువంటి ఆహారం సంవత్సరం మొత్తం కూడా సమానంగా స్వీకరించాలి. ఇప్పుడు కాలంలో కొన్ని రుచులు దొరుకుతున్నాయి, కొన్ని దొరకటం లేదు. కాబట్టి వాటిని మీరు బేరీజు వేసుకుని సరైనటువంటి ఆహార పదార్థాలు స్వీకరించడం వల్ల ఈ షుగర్లు, బీపీలు లాంటి అనారోగ్య సమస్యలు రాకుండా సరైన నిద్ర, ఆహారము, విహారము ఇవన్నీ కూడా సక్రమంగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ పండుగలో తీపికి చెరకుని, పులుపు కోసం చింతపండుని, ఉప్పుని, సముద్రం నుంచి తయారు చేసినటువంటి ఉప్పుని, కారం కోసం మిరియాలని, చేదు కోసం వేప పువ్వుల్ని మనం ఆయా రుచుల సమ్మేళనం ప్రకృతి నుంచి తీసుకువచ్చినవే అవుతూ ఉన్నాయి. ఇలా షడ్రుచుల్ని కూడా తీసుకువచ్చి సమ్మేళనం చేసి సప్తధాతువులకి బలాన్ని చేకూర్చేటువంటి విధానాన్ని, మనకి ఆహారపు అలవాటుని ఎలా తినాలి అన్నటువంటి విధానాన్ని తెలియజేయడంలో షడ్రసోపేతమైనటువంటి ఈ పదార్థాన్ని తయారు చేసి దానికి ఉగాది పచ్చడి అన్నటువంటి పేరు పెట్టి ఇంటిలో ఉన్నటువంటి యజమాని ప్రాతకాలమే నిద్రలేచి మిగిలిన వారందరికీ కూడా ఆదర్శంగా ఉండడానికి గాను అభ్యంగన స్నానం ఆచరించి ఇంటి మొత్తాన్ని కూడా చక్కగా పత్రములతో పుష్పములతో అలంకారం చేసి శోభాయమానంగా వెలిగేట్లుగా చేసి దేవతా మందిరానికి వెళ్ళి అక్కడ దేవతారాధన చేసి, తాను దేవతారాధన చేసి తాను సుఖంగా ఉండి తన కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందాలి అన్నటువంటి సంకల్పం చేసి తన భార్య చేత్తో తయారు చేసినటువంటి ఆ షడ్రసోపేతమైనటువంటి నైవేద్యాన్ని తీసుకువచ్చి ఆ యజమాని దేవుని దగ్గర నివేదన పెట్టి తన ఇష్టదేవతకి నమస్కారం చేసుకొని తాను ముందుగా ఆ యొక్క షడ్రసోపేతమైనటువంటి పదార్థాన్ని స్వీకరించి తర్వాత ఆ ఇల్లాలి చేత మిగిలిన వారందరికీ కూడా అది వితరణ చేయించి పిల్లలకు ఆశీర్వచన చేసి వీరు దేవతని దర్శించి వచ్చి సుఖంగా జీవించాలి, ఇలా జీవించాలి, ఇది పద్ధతి అని మిగిలిన వారికి తెలియజేసే విధంగా ఉండాలి అని చెప్పి ఈ ఉగాదిని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం.